గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ హీట్ అనేది రోజు రోజుకు పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ప్రచారం ముగిసిపోయింది, పోలింగ్ కూడా జరిగింది. పోలింగ్ రోజు ఏ రకమైనటువంటి ఘర్షణలు తలెత్తాయో మనం చూసాం. సో ప్రతిపక్ష నాయకులను టార్గెట్ చేస్తూ ఒక హింసాత్మక పరిస్థితిని క్రియేట్ చేసినటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. పోలింగ్ తర్వాత రోజు కూడా ఏ విధంగా గందరగోళ పరిస్థితి, ఎలాంటి దాడులు జరిగాయో, చంద్రగిరిలో పులివర్తి నానికి సంబంధించి, తిరుపతిలో పద్మావతి యూనివర్సిటీ దగ్గర ఏ విధంగా దాడులు జరిగాయో మనం చూసాం, మాచర్లో ఏ విధంగా జరిగింది చూసాం. సో ఇట్లా పోలింగ్ తర్వాత పరిస్థితులు కూడా హింసాత్మకంగా మారినటువంటి నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘం చాలా సీరియస్ అయిన పరిస్థితి మనం చూసాం. ప్రస్తుతం సిట్ నియమిస్తూ అధికారిక ఉత్తర్వులు కూడా వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఇరవై నాలుగు గంటల్లో ఘర్షణలకు సంబంధించి పూర్తి స్థాయిలో నాకు నివేదిక కావాలని చెప్పి చాలా సీరియస్గా స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి కేంద్ర ఎన్నికల సంఘం నుంచి ఉంది. సో ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్నటువంటి ఈ సిచ్యువేషన్కి సంబంధించి సో దేశవ్యాప్తంగా కూడా చర్చ కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఎలక్షన్ టైంలో ఈ గందరగోళ పరిస్థితి, ఈ హింసాత్మకం, ఈ ఘర్షణలు, ఈ దాడులు ఇవన్నీ కూడా బీహార్లోనో ఉత్తరప్రదేశ్లోనో ఇక్కడ పశ్చిమ బెంగాల్లోనో ఉండే పరిస్థితి గతంలో చూసాం. కానీ ఆంధ్రప్రదేశ్లో గతంలో కూడా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ రోజు ఈ రకమైన దాడులు ఇప్పుడు గతాన్ని మించిపోయిన పరిస్థితి, హింసాత్మక ఘటనలు చెలరేగిన పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. దీని మీద కేంద్ర ఎన్నికల సంఘం చాలా గుర్రుగా ఉంది. సో మరొక వైపు ప్రతిపక్ష నాయకుల మీద ఇంత తీవ్రమైనటువంటి దాడులు జరుగుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఇటు కేంద్ర ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి రిపోర్ట్స్ బట్టి కావచ్చు, ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు సో వాళ్ళలో ఉన్నటువంటి ఆందోళనలు కావచ్చు, సో చంద్రబాబు నాయుడికి భద్రతను పెంచే విషయానికి సంబంధించి కూడా నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు six plus six N S G commandos భద్రత ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడికి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడికి ఇప్పుడు పన్నెండు ప్లస్ పన్నెండు S P G special protection group black cat కమాండోస్తో భద్రత కల్పించాలని కేంద్ర ఎన్నికల సంఘం సో అంటే కేంద్ర హోంశాఖ ఆదేశాలు ఇచ్చింది. కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా ఈ సమాచారం ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. సో భద్రత పెరిగిన పరిస్థితుల్లో అంటే మరిన్ని దాడులు జరగవచ్చు, కొంతమంది కీలకమైనటువంటి నాయకుల మీద దాడులకు కుట్ర జరుగుతుందని చెప్పి ఒక వార్త ఇప్పుడు దావానంలా ఆంధ్రప్రదేశ్లో వ్యాపించిన పరిస్థితి కనిపిస్తుంది. సో దీని మీద కొంత మనం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనకి న్యూస్ రూమ్ నుంచి లైవ్లో కట్టా కార్తీక్ జాయిన్ అయ్యారు, వారితో మాట్లాడదాం. కట్టా కార్తీక్, చంద్రబాబు నాయుడుకి భద్రత పెంచారు, మరోవైపు ఘర్షణలకు సంబంధించి తీవ్ర స్థాయిలో ఫైర్ అయిన పరిస్థితి కేంద్ర ఎన్నికల సంఘం నుంచి కనిపిస్తుంది. మనం ఏ విధంగా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది? ఒకవైపు నాయకుడికి భద్రత భారీగా పెంచిన పరిస్థితి, మరోవైపు ఇక్కడ ఘర్షణలు, ఎట్లా అర్థం చేసుకోవాలి మనం?
ఎస్, ఘర్షణ మీద ఈసీ సీరియస్ అవుతుంది, సిట్ వేసింది, చాలామంది నలుగురు ఐపీఎస్ని సస్పెండ్ చేసింది, ఒక ఐఏఎస్ని సస్పెండ్ చేసింది, తర్వాత పదహారు మంది అధికారుల మీద, పోలీస్ అధికారుల మీద బదిలీ చేసింది. అయితే అది విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు మీద భద్రత పెంపు పెంపుకు కూడా ఘర్షణలే కారణం అని మీరు చెప్తుంది, అది మాత్రమే కారణం అని అనుకోను.
ఉమ్.
ఎందుకంటే ఏ చేసినా దానికి ఇంటెలిజెన్స్ నివేదిక లేకుండా ఏమి చేయదు ఎలక్షన్ కమిషన్. సో కేంద్ర ఇంటెలిజెన్స్ నివేదిక ఆధారంగానే ఓ కేంద్ర ఎన్నికల సంఘమైనా కేంద్ర హోంశాఖ అయినా డెసిషన్స్ ఉంటాయి. సో కాబట్టి మనకు అర్థమవుతున్న సమాచారం మేరకు జరిగిన ఎన్నికలు, పోలింగ్ పర్సంటేజ్, పోలింగ్ సరళి, అదిగాక ప్రజల మూడు మీద కేంద్ర ఇంటెలిజెన్స్ శాఖ కీలకమైన నివేదికని కేంద్ర హోంశాఖ అలానే ఎన్నికల కమిషన్కి అందించింది. దాంట్లో కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూటమి గెలవబోతుంది, నూట పది స్థానాలతో కూటమి గెలవబోతుంది అనేటువంటి నివేదికను కేంద్ర హోంశాఖకి అలానే ఎలక్షన్ కమిషన్కి కేంద్ర ఇంటెలిజెన్స్ ఇచ్చినట్టు మనకు తెలుస్తుంది.
అవును
ఈవెన్ స్టేట్ ఇంటెలిజెన్స్ కూడా జగన్మోహన్ రెడ్డికి వైసీపీ ఓడిపోతుందని నివేదిక స్టేట్ ఇంటెలిజెన్స్ కూడా ఇచ్చినట్టు మనకు అర్థమవుతుంది. సో ఈ ఇంటెలిజెన్స్ నివేదిక ఆధారంగా అదను ఈ ఏపీలో జరుగుతున్న ఘర్షణల ఆధారంగా already Chandrababu Z plus కేటగిరీలో ఉన్నాడు, ఆల్రెడీ ఎన్ఎస్జీ కమాండోలో ఉన్నాడు, ఆల్రెడీ వీరంత ఎక్కువ భద్రతలో ఉండి చంద్రబాబు నాయుడు ఉన్నాడు.
Already Chandrababu Z plus
కానీ ఇంకెందుకు భద్రత ఎక్కువ పెంపుతున్నారంటే రాష్ట్రంలో జరుగుతున్న ప్రస్తుత పరిణామాలు, ఘర్షణలు, అందులోనూ చంద్రబాబు నాయుడు కేంద్రంగా వైసీపీ అటాక్ చేయడం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేస్తుందనే ఒక కారణం అయితే, అది పెట్టి ఆయన గెలవబోతున్నాడు, ముఖ్యమంత్రి కాబోతున్నాడు ఆంధ్రప్రదేశ్కి.
ఓకే
తొమ్మిదవ తారీఖున అమరావతిలో ప్రమాణ స్వీకారం జరగబోతుంది. ఇప్పటికే రాష్ట్ర అధికారులకు కూడా సమాచారం వచ్చింది. కాకపోతే ఏంటంటే ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో ప్రజల ఓటును లెక్కించిన తర్వాత ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక ఓటింగు ఆ లెక్కి లెక్కింపు ప్రక్రియ పూర్తయిన తర్వాత మాత్రమే గెలుపుని ప్రకటిస్తారు.
అవును అవును
దాని తర్వాత మాత్రమే ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఏంది అంటే ఒక సూచాయ నివేదిక, అంటే ప్రజల మూడు అందరికీ అర్థమైపోయింది. రాష్ట్రంలో మనకున్న సమాచారం ప్రకారం ఇప్పటికే కొంతమంది ఐఏఎస్ ఐపీఎస్లు ఆఫ్ the record.
అవును అవును ఇప్పుడు ఏ ఈ మూడు కూడా ప్రజల మూడు కూడా అర్థమైపోయింది కాబట్టి ఇప్పుడు ఇప్పుడు అధికార పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకుల మీద ఇప్పుడు కేసులు నమోదు చేసే పరిస్థితి ఉందంట. ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల మీద కేసులు నమోదవుతున్నాయి, మరోవైపు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడుకి భద్రత పెంచే విషయానికి సంబంధించి వార్త. సో దీన్ని అంటే ఏ విధంగా ప్యారలర్గా చూస్తే కనుక పరిస్థితి ఒక పిక్చర్ క్లియర్ అయిపోయిన అర్థమైపోతుందా? జూన్ నాలుగో తారీఖు ఏం జరగబోతుందో ఇప్పుడు అర్థం చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తుందా?
Yes, ఇప్పుడు నేను కొన్ని ఉదాహరణ చెప్తాను. ఎప్పుడూ లేని విధంగా జగన్ మీద సిబిఐ రివర్స్ అయింది. అంటే అతని కేసులు అతనికి లండన్ పోవటానికి నిరాకరణ పిటిషన్ని సుప్రీం కోర్టులో సారీ నాంపల్లి కోర్టు సిబిఐ కోర్టులో వేయటం జరిగింది. First point. రెండోది, ఆల్రెడీ వైసీపీ నాయకుల మీద కేసులు నమోదవుతున్నాయి. పెద్దారెడ్డి ఎక్కడున్నాడో తెలియదు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎక్కడున్నాడో తెలియదు. వాళ్ళంతా అవుట్ ఆఫ్ స్టేషన్, అంటే ఎవరికి కనపడకుండా తిరుగుతున్న పరిస్థితి పరిస్థితి చూస్తున్నాం. అది కాక సిట్ మనం చూస్తున్నాం, అధికార సస్పెన్షన్ మనం చూస్తున్నాం. సో వరుసగా జరుగుతున్న సంఘటనలు మనకి ఇండికేషన్ ఇస్తున్నాయి, ఏపీలో రాబోయే రాజకీయ పరిణామాలు ఏ రకంగా ఉంటున్నాయి అటువంటి ఇండికేషన్ ఇస్తున్నాయి.
అవును అవును
అదే జగన్మోహన్ రెడ్డికి అనుకూలమైన రాజకీయ వాతావరణం ఆంధ్రప్రదేశ్లో ఉండి ఉంటే ఇలా ఖచ్చితంగా జరగదు. సో ఖచ్చితంగా రా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి, ప్రజల మూడు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉందన్న విషయాన్ని కేంద్రం గమనించిన తర్వాత మాత్రమే ఈ రకమైన పరిణామాలు ఏపీలో జరుగుతున్నాయని మనం అనుకోవాలి.
అవును ఓకే
ఖచ్చితంగా ఏపీ ప్రజల మూడు అర్థమైన తర్వాత ఖచ్చితంగా చంద్రబాబు నాయుడికి భద్రత పెంచడం జరిగింది. రేపు ఆయన నాలుగో తారీఖు అఫీషియల్గా రిజల్ట్ వచ్చిన తర్వాత ఎంత సంఖ్యతో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఏర్పడుతుందో క్లారిటీ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం తర్వాత ఆ భద్రత ఇంకొంత పెంపు, ఇప్పటికున్న భద్రతకి ఇంకొంత పెంపు కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పటివరకు సెంట్రల్ గవర్నమెంట్ డెసిషన్
కానీ కట్టకార్తిక్, ఇది మాత్రం లండన్ వెళ్లేందుకు విమానం ఎక్కిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పిడుగులాంటి వార్త ఏం చెప్పాలి. ఎందుకంటే తన పార్టీకి సంబంధించిన నాయకుల మీద కేసులు బుక్ చేసే పరిస్థితి రావడం, కేంద్ర ఎన్నికల సంఘం చాలా సీరియస్గా సిట్ ఏర్పాటు చేసి ముందుకెళ్లే విషయానికి సంబంధించి ఈ వార్త బయటకు రావడం, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడికి భారీ భద్రతను పెంచే విషయానికి సంబంధించి ఇప్పుడు ఒక డెసిషన్ తీసుకోవటం, అంటే ఈ వ్యవహారం మొత్తం చూసుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి వెన్నులో వణుకు పుట్టిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఆయన ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్కు తిరిగి వస్తారో, తిరిగి వచ్చిన తర్వాత తన కేసులను కూడా తిరిగి తోడే పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా సిబిఐ ఏదైతే అక్రమాస్తుల కేసుకు సంబంధించి కోర్టులో వాదనలు వినిపించిందో, ఇక పూర్తి స్థాయిలో జూన్ నాలుగు తర్వాత అది కూడా చాలా ఫాస్ట్ ఫార్వర్డ్ అయ్యే అవకాశం కనిపిస్తుందని ఒక భయం నెలకొండొచ్చా? ఇప్పుడు విమానంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నిద్రపట్టే పరిస్థితి ఉండదేమో అని ఒక చర్చ, ఏమంటారు?
ఫస్ట్ ఆయన కేసులు తోటాలు ఇవన్నీ పక్కన పెడితే చంద్రబాబు నాయుడికి భద్రత పెంచడం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారికి నిద్ర పట్టని విషయం. ఎందుకంటే మనం చూసాం చంద్రబాబు నాయుడు మీద దాడులు జరగడానికి అనుకూలంగా చంద్రబాబు నాయుడు భద్రతను స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే భద్రతను తగ్గించడానికి ఎంత ప్రయత్నం చేశాడో మనం చూసాం. దాని మీద చంద్రబాబు నాయుడు కేంద్రానికి కూడా లెటర్ రాశాడు. కాబట్టి అతను ఉన్న భద్రత కేంద్ర హోంశాఖ పరిధిలోది కాబట్టి జెడ్ ప్లస్ కేటగిరీ ఆయనకి ఇస్తున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు ఏం చేయడానికి అవకాశం లేకుండా పోయింది. కానీ చంద్రబాబు నాయుడిని ఇబ్బందులు పెట్టడానికి ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో ఎన్ని రకాల చర్యలు దిగారు, అన్ని రకాల చర్యలు జగన్మోహన్ రెడ్డి గారు దిగారు. ఇప్పుడు కేంద్ర ఎలక్షన్ కమిషన్ తన డెసిషన్ మేరకు చంద్రబాబు నాయుడు గారికి భద్రత పెంచడం, అది కూడా ఎన్నికల ఫలితాల కంటే ముందే చంద్రబాబు నాయుడు గారికి భద్రత పెంచడం అనేది ఖచ్చితంగా జగన్ గారికి మింగుడు పట్టిన అంశం.
అవును
అయితే ఇక్కడ జగన్ గారికి మింగుడు పట్టడం పడకపోవటం పక్కన పెడితే వైసీపీ నాయకులకు కార్యకర్తలకు మింగుడు పడిన అంశాన్ని ఇంకోటి కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ కష్టకాలంలో ఉండగా వైసీపీ నాయకుల మీద కేసులు బుక్ అవుతున్న పరిస్థితుల్లో, వైసీపీ నాయకులను అరెస్ట్ చేస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఆ నాయకులకి అండగా దండగా ఓదార్పుగా ఉండాల్సినటువంటి వ్యక్తి లండన్ చెక్కేయటం సామాన్య కార్యకర్తలకు మింగుడు పడిన విషయం. ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కరుడు కట్టిన కాంగ్రెస్ పార్టీ కరుడు కట్టిన రాజశేఖర రెడ్డి కుటుంబానికి లాయలిస్టు జగన్మోహన్ రెడ్డి గారి బాగా దగ్గర.
ఓకే
ఇప్పుడు అతని మీద కేసు బుక్ అవుతుంది, రేపో మాపో ఆయన అరెస్ట్ జరగబోతున్నాడు. ఇప్పటికే ఆయన అదృష్టంలోకి వెళ్ళిపోయాడు, ఎక్కడున్నాడో తెలియదు, ఆయన దొరికితే అరెస్ట్ చేస్తారని వార్త వింటూ ఉన్నాం. ఇప్పుడు తాడిపత్రిలో పెద్దారెడ్డి పరిస్థితి అదే, తర్వాత తిరుపతిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పరిస్థితి అదే, ఆయన కొడుకు పరిస్థితి అదే. సో వీళ్ళని అరెస్ట్ చేస్తారు, వాళ్ళు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు, వాళ్ళు దొరకగానే అరెస్ట్ చేస్తారు, వాళ్ళ మీద లుక్అవుట్ నోటీసులు జారీ చేయబోతున్నారు.
అవును అవును
ఈ వార్తలన్నీ వినపడుతున్న సమయంలో పార్టీ కార్యకర్తలు ఆందోళనకర పరిస్థితుల్లో, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు టీడీపీ కార్యకర్తల మీద దాడులు చేశారు.
అవును
జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే, ఎందుకంటే ఇప్పుడు జ వైసీపీ గెలిస్తే ముఖ్యమంత్రి అయ్యేది జగన్మోహన్ రెడ్డి కదా, పెద్దారెడ్డి కానీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కానీ కాదు కదా.
అవును అంతేగా. ఎస్
ఆయన కోసం చేస్తే వీళ్ళు ఇరుక్కున్నారు కేసుల్లో. వీళ్ళు ఇరుక్కుంటే ఆయనేమో లండన్ పోతున్నాడు, వీళ్ళేమో జైలుకి పోవాలా?
అవును.
ఇక్కడ సామాన్య సగటు కార్యకర్త బాధపడుతున్నాడు, ఆయనేమో ప్రశాంతంగా లండన్ పోతున్నాడు, కేసులను తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు, ఆయన వస్తాడో రాదో తెలీదు.
అంటే ఇప్పుడు సిట్ ఏర్పాటు చేసింది కదా కట్టా కార్తీక్. ఇప్పుడు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతోనే ఈ దాడులు జరిగాయి, ఈ ఘర్షణ జరిగింది, హింస జరిగింది, సజ్జల రామకృష్ణారెడ్డి ఆదేశాలు ఇస్తేనే మేము ఇవన్నీ చేశాము అని చెప్పేసి వీళ్ళు గనక మాట్లాడితే, సిట్టు దర్యాప్తులో వీళ్ళు ఈ నిజాలు బయట పెడితే సో వీళ్ళకు కూడా మెడకు చుట్టుకునే అవకాశం కనిపిస్తుందా? సజ్జల పేరు, జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా బయటకు వచ్చే ఛాన్స్ కనిపిస్తుంది అంటారా?
ఖచ్చితంగా ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు అనేక కేసులు ఎదుర్కొంటున్నారు. అక్రమాస్తుల కేసులో యాభై రెండు వేల కోట్లకు పైగా కేసును ఎదుర్కొంటా ఉన్నారు, దాన్ని ముప్పై రెండు ఛార్జ్షీట్లు ఎదుర్కొంటా ఉన్నారు. అది పక్కన పెడితే వివేకానందరెడ్డి హత్య కేసు అనేటువంటిది ఇప్పటివరకు అవినాష్ రెడ్డి మెడ వరకు చుట్టుకుంది. రేపు భారతి గారి మెడకో జగన్ గారి మెడకో చుట్టుకునే అవకాశం లేదా అంటే సునీత గారు చెప్పడం అయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి వరకు ఇది చుట్టుకుంటుందని చెప్పేసి వివేకానందరెడ్డి గారి కూతురు చెప్తా ఉంది.
ఓకే. అవును అవును
సో ఇవన్నీ పక్కన పెడితే రాబోయే కాలంలో మద్యం మీద కేసు, ఇసుక మీద కేసు, గనుల మీద కేసు, వైజాగ్ అన్సైడ్ భూముల మీద కేసు, ఇలా అనేక రకాల కేసులు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పెట్టబోతుందనే సమాచారం మనకు వస్తూ ఉంది. ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు కొత్తగా ఘర్షణల కేసు అనేటువంటిది కూడా జగన్మోహన్ రెడ్డి గారి వరకు చుట్టుకుంటే ఇది నిజంగా రాజకీయంగా ఇబ్బందికర పరిణామే వైసీపీకి.
అవును. ఓకే.
కానీ ఇలాంటి టైంలో పార్టీని వదిలేసి, కార్యకర్తను వదిలేసి, నాయకులను వదిలేసి లండన్ పోవడం అనేటువంటిది సగటు కార్యకర్తకి మింగుడు పడని విషయం.
కట్టా కార్తీక్, ఏ yes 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 ఫైనల్గా చెప్పండి, మరొక ముఖ్యమైన విషయం, ప్రధాని మోదీ గారు తన నామినేషన్ సందర్భంగా చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారిని పిలిచారు, వాళ్ళు పార్టిసిపేట్ చేసిన పరిస్థితి మనం చూసాం. ఇంతకుముందు గత డిబేట్స్లో కూడా, డిస్కషన్స్లో కూడా మనం మాట్లాడుకున్నాం, మోదీ గారు తన రెండు కాళ్ళ మీద ప్రయాణం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు వైసీపీతో కూడా ఇటు కూటమితో కూడా తన మనసు రెండు దగ్గరలా ఉందని ఒక చర్చ బలంగా జరిగింది. గత ఉదాహరణలు మనకు చాలా స్పష్టంగా కనిపించాయి. ఇప్పుడు ఎప్పుడైతే నామినేషన్ కార్యక్రమంలో వీళ్ళిద్దరూ పార్టిసిపేట్ చేశారో ఆ వెంటనే చంద్రబాబుకు భద్రత పెంచే విషయానికి సంబంధించి డెసిషన్ రావడం, దీన్ని పొలిటికల్ ఆస్పెక్ట్లో ఏ విధంగా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది? ఇక మనసంతా ఎన్డీఏతోనే, అంటే చంద్రబాబు పవన్ కళ్యాణ్తోనే ఉంది అని చెప్పి భావించాల్సిన పరిస్థితి కనిపిస్తుందా? జగన్మోహన్ రెడ్డికి పూర్తిగా వ్యతిరేకంగా మోదీ గారు మారిపోయారని చెప్పి ఆ రకంగా మనం డెసిషన్ తీసుకు రావచ్చా?
ఎవరైనా మారిన రాజకీయ పరిస్థితుల నుంచే మారుతూ ఉంటారు. ఇప్పుడు ఒకప్పుడు మోడీ గారు ఇటు చంద్రబాబుతోనూ అటు జగన్తోనూ ఉన్నమాట వాస్తవమే, అంతకంటే ముందు పూర్తిగా జగన్ గారితో ఉన్న మాట వాస్తవమే. ఆ రోజు ఏంటంటే చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో బలంగా లేడు, నూట యాభై ఒక్క స్థానాలతో, ఇరవై రెండు పార్లమెంటు స్థానాలతో లోక్సభలోను రాజ్యసభలోను రాష్ట్రంలోనూ వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు బలంగా ఉన్నారు కాబట్టి వాళ్ళతో ఉన్నారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎట్లా ఎన్డీఏలో లేరు కాబట్టి ఓన్లీ జగన్తోనే ఉన్నారు.
ఎస్
ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏలోకి వచ్చారో అప్పుడు అటు ఇటు రెండు వైపులా ఉన్నారు. ఎందుకంటే అతని వైపు బలం ఉంది, ఎవరు అధికారంలోకి వస్తారో తెలియదు, ఎవరు అవసరం తనకు ఎన్నికల తర్వాత పడిందో తెలియదు.
అవును అవును అవును
కానీ ఇప్పుడు రాష్ట్రంలో మారిన పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అధికారం నుంచి దిగిపోతున్నాడు. అటు లోక్సభలో వచ్చే ఇరవై రెండు ఎంపీలు రావు, ఇటు అసెంబ్లీలోనూ వైసీపీ బలం తగ్గిపోతూ ఉంది, అధికారం పోతూ ఉంది, అటు రాజ్యసభలో కూడా ఆటోమేటిక్గా బలం తగ్గిపోయే పరిస్థితి ఉంది. సో కామన్గా ఇప్పుడు ఎటు ఎవరి వైపు పవర్ ఉంటే, ఎవరి వైపు ప్రజలు ఉంటే అటువైపే ప్రజలు ఎన్డీఏ పెద్దలు కూడా ఉండే అవకాశం ఉంది.
okay
మోడీ గారు, అమిత్ షా గారు అటువైపు ఉండే అవకాశం ఉంది.
yes
సో Jagan గారికి అధికారం పోతుంది కాబట్టి లోక్సభలో, రాజ్యసభలో, అసెంబ్లీలో బలం పోతుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ మనసు మనసు మనిషి మనసు ఇద్దరు చంద్రబాబు వైపు ఉండే అవకాశం ఉంది.
right okay right యా మొత్తానికి చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నులో వణుకు పుట్టేలా డెసిషన్ కనిపిస్తుంది. షాకుల మీద షాకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తగిలే పరిస్థితి కనిపిస్తుంది. ఆయన లండన్ వెళ్లేందుకు ఇటు ఫ్లైట్ ఎక్కారో లేదో చంద్రబాబు నాయుడుకి భద్రత పెంచే విషయం కావచ్చు, వైసీపీ నాయకులు ఎవరైతే హింసకు కారణమయ్యారో వాళ్లకు సంబంధించి కేసులు బుక్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. కేంద్ర ఎన్నికల సంఘం చాలా సీరియస్గా డెసిషన్ తీసుకుని సీట్ ఏర్పాటు చేసిన పరిస్థితి ఇప్పుడు కనిపిస్తోంది.